హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి ఒక గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. ఆ గ్రీన్ సిగ్నల్ ఏంటి, అదేవిధంగా రైతు బంధుకు సంబంధించి వచ్చిన రూల్స్ ఏంటి, ఏం రూల్స్ సడలింపు చేశారు, సో నేడు ఎవరికి పడబోతున్నాయి, ఈ వీడియో ద్వారా మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలా చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. రైతు బంధుకు సంబంధించి ఇప్పుడు మీకు క్లారిటీ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. తెలంగాణలో ఉండే రైతులకి రేవంత్ రెడ్డి గారు అయితే శుభవార్త చెప్పబోతున్నారు. సో ఈ సీజన్కి పంట వేయడం ఆల్రెడీ మొదలైంది కాబట్టి ఇక దీనిపై ఎటువంటి లేట్ చేయొద్దని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. సో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున వేయబోతున్నారు. సో అయితే ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక నుంచి ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. సో కాబట్టి ఈసారి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఎటువంటి లిమిట్ లేకుండా, ఎకరాల లిమిట్ లేకుండా వేసి తీరుతాము. ఎందుకంటే ఏదైనా చేంజెస్ చేయాలనుకుంటే వచ్చే సీజన్ నుంచి చేస్తాము. ఇంకొక విషయం ఏం చెప్పారంటే ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్నవారి శాతం ఐదు శాతం మాత్రమే ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అంటే ఇప్పుడు డెబ్బై లక్షల్లో కేవలం ఐదు శాతం మాత్రమే, అంటే ఐదు నుంచి ఆరు లక్షల మంది మాత్రమే ఐదు ఎకరాల పైన ఉన్నారు. వీరిపైన మనం ఇప్పుడు చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రభుత్వం తీసుకోవట్లేదు. నెక్స్ట్ సీజన్కి ఇంప్లిమెంట్ చేస్తాము. అంటే ఇప్పుడు ప్రతి ల్యాండ్ కలిగిన ప్రతి ఒక్కరికి, అది ఎకరమా పది ఎకరాల ఇరవై ఎకరాల సంబంధం లేదు, ఖచ్చితంగా వేస్తాము. ఒకవేళ ఏమైనా మార్పులు చేయదలుచుకుంటే వచ్చేసరికి చేస్తాం. కానీ ఇప్పుడు యథావిధిగా ఒకేసారి అందరికీ నిధులు విడుదల చేయబోతున్నట్లు వీళ్ళు చెప్తున్నారు. సో ఓవరాల్గా నేడు మనకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పడబోతున్నాయండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి పంట అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది కాబట్టి రైతుకి పెట్టుబడి సాయం అనేది చాలా అవసరం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా మనకి మిగిలి ఉన్న గ్యారంటీలు కూడా త్వరలోనే అమలు చేస్తానని కూడా మనకి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా రైతు రుణమాఫీ ఆగస్టు పదిహేను కల్లా చేస్తామన్నారు. దానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్లో వీడియోస్ చేయడం జరుగుతుంది. రైతులకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకురావడానికి మన ఛానల్ అయితే ముందుంటుంది. ప్రస్తుతం అయితే ఎకరానికి ఏడు వేల చొప్పున ఒకవేళ పడ గతంలో పడని వాళ్ళు ఉంటే వెంటనే మీ యొక్క ఆధార్ కార్డు, పాస్బుక్, అదేవిధంగా బ్యాంక్ స్టేట్మెంట్ సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. Thank you for watching. Have a nice day.